నమస్తే, welcome to kanuri creations. ఇప్పుడు మనతో పాటు మాట్లాడడానికి న్యూమరాలజిస్ట్, హ్యాపీనెస్ కోచ్ హరిణి గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే మేడం.
ఇప్పుడున్న ఖర్చులు కానీ ఏది కానీ నెలాఖరికి వచ్చేసరికి టెన్షన్ పడుతూ ఉంటారు. శాలరీ పరంగా శాలరీ కొంచెమైనా బిల్లులు చెల్లించాల్సి ఉంటుంది కదా. ఏవైనా ఖర్చులు ఉంటాయి. ఎంత శాలరీ ఉన్నా ఎన్ని ఖర్చులు ఉంటుంటాయి. వాళ్ళు నెలాఖరికి వచ్చేసరికి కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళకు కొన్ని టెక్నిక్స్ చెప్తారా?
తప్పకుండా అమ్మా. ఇది ఎందుకంటే చాలా వాల్యుబుల్ క్వశ్చన్. ఇప్పుడు రోజుల్లో కాస్ట్ ఆఫ్ లివింగ్ అనేది పెరిగిపోయి మనకు వచ్చేది తక్కువ, ఖర్చులు అనేవి ఎక్కువ పెరిగిపోతున్నాయి. కానీ అన్ఎక్స్పెక్టెడ్ ఖర్చులు వచ్చినా ఏదైనా వచ్చినా మంత్ ఎండింగ్ వచ్చేసరికి చెల్లించాల్సిన పేమెంట్స్ కావచ్చు, ఈఎంఐస్ కావచ్చు, ఇవన్నీ చెల్లించాలన్నా ఏమైనా చెయ్యాలంటే కూడా వాళ్ళకి చాలా టెన్షన్ అయిపోతుంది. అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ చిన్న చిన్న టెక్నిక్స్ ఫాలో అవటం వల్ల చాలా ఈజీగా మనం అనుకున్న సాధించవచ్చు. ఈ law of attraction ఏంటంటే యద్భావం తద్భవతి అన్నప్పుడు మనం ఏదనుకుంటే దాన్నే సాధించగలుగుతాము. ఇందులో ఇంతకుముందు మనం చెప్పుకున్న గత ఎపిసోడ్లో చెప్పుకున్నాం, ఏదైనా మనకి అమ్మ అయినా సరే అడగందే అన్నం పెట్టినట్టుగా ఎప్పుడైనా సరే పిల్లలకి తల్లి మీద పూర్తి నమ్మకం ఉంటుంది, ఎప్పుడూ దాన్ని నా అపనమ్మకంగా వెళ్ళరు. అలాగే ఎవరు ఏది చేయాలన్నా కూడా యూనివర్సల్ కాన్సెప్ట్లో యూనివర్స్ని పూర్తిగా బిలీఫ్ చేయాలి. అంటే ముందు మనల్ని మనం నమ్ముకోవాలి, మనలో ఉన్న యూనివర్స్ నమ్మి. యూనివర్స్ అంటే కూడా చాలామంది ఏంటి ఎక్కడో ఉంది, బయట ఉంది, అక్కడ ఉందని ఎతుకుతూ ఉంటారు, కానీ మన లోపలే ఉంది. Will పవర్నే యూనివర్స్ అంటాము, మన లోపల ఉన్న ఆత్మనే యూనివర్స్ అంటాము, భగవంతుడినే అదే దాన్ని భగవంతుడు అంటాము. అన్నీ కూడా మన లోపలే ఉన్నాయి. మనం దండం పెట్టుకున్నప్పుడు కూడా ఎక్కడ పెడతాం? లోపల మనకి ఇక్కడే పెట్టుకుంటాం కదా, హార్ట్ దగ్గరికి వెళ్ళి మనకి పెట్టుకుంటాం. అలాగే ఆ భగవంతుడికి మనం పూర్తిగా నమ్మాలి, ఆ యూనివర్స్ని పూర్తిగా నమ్మి మనం ఏదైతే అనుకుంటామో అది ఖచ్చితంగా నెరవేరుతుందనే సంకల్పాన్ని మనం దాన్ని దృఢంగా విశ్వసించి మనం దానికి అప్లికబుల్ చేసుకుంటే మనం ఈజీగా దాన్ని అచీవ్ చేయగలుగుతాం. అందులో మనకు కావాల్సింది ఫస్ట్ అసలు మనకి ఏదైనా కూడా డబ్బులు వచ్చేసినాయి రాగానే ఫస్ట్ ఏం చేస్తాము, వాటికి కృతజ్ఞత చెప్పండి. ఎప్పుడైతే మన దగ్గర ఎంత డబ్బు వచ్చిందో, ఈ రోజున మీకు శాలరీ వచ్చింది, శాలరీ వచ్చినప్పుడు దానికి thank you చెప్పండి. ఫస్ట్ ఆ శాలరీ ద్వారా వస్తే మీ పిల్లలకి ఏమేమి చేస్తున్నాము, ఎలా చేస్తున్నాము, మన ఇంట్లో వచ్చిన అవసరాలన్నింటిని ఎలా తీరుస్తున్నాము, అన్నిటికీ కృతజ్ఞతా భావాన్ని చెప్పాలి. ఆ కృతజ్ఞతా భావం చెప్పినప్పుడు ఆ మనీని దగ్గర తీసుకొని హగ్ చేసుకోవడము, ప్రేమగా మాట్లాడటము, ఈరోజు ఈ డబ్బుల వల్ల నేను ఈరోజు మా పిల్లలకి ఇలా చదివించగలుగుతున్నాను, మా ఇంట్లో 3 పూట్ల తినగలుగుతున్నాము, ఇవన్నీ చేస్తున్నాం, నేను చేస్తున్న పనులన్నిటికీ కూడా నువ్వు సహకరించబట్టే నేను ఈరోజు ఇంత హ్యాపీగా ఉన్నానని ఒక చంటి పిల్లలతో మన పక్కనున్న ఫ్రెండ్తో మాట్లాడినట్టుగా డబ్బుతో మాట్లాడాలి.
ఇలా చేసి ఖర్చు పెట్టడం వల్ల ఏంటంటే, ఇంకొకటి చాలా మోస్ట్ ఇంపార్టెంట్, డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు వెళ్ళిపోతుందేమో అయిపోతుందేమో అన్న బాధతోటి ఖర్చు పెట్టద్దు. ఏ డబ్బు వెళ్తున్నా కూడా ఖర్చు పెడుతున్నా కానీ మనం ఏం సర్వీస్ పొందుతున్నాము ఆ డబ్బు ద్వారా. ఒక డ్రెస్ కొనుక్కుంటే డ్రెస్ పొందుతున్నామా, ఒక సరుకులు తెస్తే సరుకులు, అంటే మన దగ్గరికి ఏం వస్తుంది మాత్రమే చూడాలి. ఏం వెళ్తుంది ఎంత వెళ్తుంది అనేది చూడాలి. ఇచ్చేటప్పుడు కూడా అంతే ఆనందం. ఇప్పుడు మన డబ్బులు పే చేసినా కూడా ఇచ్చేవాడు ఏడుస్తూ ఇచ్చాడు అనుకో, మనకి ఎంత బాధగా ఉంటుంది.
అవును.
అరే మనం పే చేస్తున్నా కూడా వాళ్ళు ఇచ్చేవాళ్ళు ఎందుకు అట్లా బాధపడుతున్నారని చాలా బాధ వస్తుంది. మనం కూడా వాళ్ళ వస్తువులు తెచ్చుకున్నందుకు, మన అవసరాలు తీర్చుకున్నందుకే కదా డబ్బులు పే చేస్తున్నాము. మనం ఎంత ఆనందంగా ఇస్తే మనకి అంత ఆనందంగా రిఫ్లెక్ట్ అవుతుంది మనీ అనేది. అందుకే డబ్బులు మనం పే చేసేటప్పుడు multiply in return back to me, అంటే నేను చెల్లించిన డబ్బులన్నీ కూడా అనేక మార్గాల్లో వెయ్యింతలై నా దగ్గరికి వస్తున్నాయి అని ఒక్క దృఢ సంకల్పంతో బద్ధస్మానం మన బ్రెయిన్కి చెప్తూ, సబ్ కాన్షియస్ బ్రెయిన్కి ఎప్పుడు కూడా ఆ సబ్ కాన్షియస్ మైండ్కి ఏదైతే చెప్తూ ఉంటామో, చేస్తూ ఉంటామో, ఫీల్ అవుతూ ఉంటామో అదే ఆటోమేటిక్గా మనకి రిపీట్ అవుతూ ఉంటుంది అనమాట. అందుకని ఎప్పుడు చెప్పినా, ఏ డబ్బులు ఖర్చు పెడుతున్నా, ఏది కొంటున్నా, ఏది చేస్తున్నా కూడా ఇది నా దగ్గరికి వచ్చినందుకు thank you, ఈ డబ్బులు ఏదైతే చెల్లిస్తున్నానో ఆ చెల్లించిన డబ్బులు మళ్ళీ నాకు వెయ్యింతలే నా దగ్గరికి వచ్చినందుకు thank you అనేది ఫస్ట్ మనం చేయాల్సిన కృతజ్ఞత భావం. తర్వాత నెలాఖరికి వచ్చేసరికి మన దగ్గర చాలిన డబ్బులు సరిపోవు, ఏవైతే ఉన్నాయో టెన్షన్ వచ్చేస్తూ ఉంటుంది.
అవును.
అప్పటికి మనం చేయాల్సింది ఏంటంటే చిన్న ఈ టెక్నిక్ ఫాలో అవటం వల్ల మీరు ఎంత డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి, ఎలా వస్తాయి అనేది మాత్రం ఫోకస్ పెట్టద్దు. మనం ఎప్పుడు ఏం చేస్తామంటే మనకు కావాల్సింది 4% లైఫ్లో ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం ఏదైనా కూడా ఇదే మనకు కావాలి. కానీ మనం ఏం చేస్తాం, వీటిని ఎలా అచీవ్ చేయము అనే దాని మీదనే ఫోకస్ చేస్తాం. మనకున్న కష్టాలు, బాధలు, దీన్ని వెళ్ళటానికి అంటే ఇంత దూరం ఉందంటే ఇక్కడికి వెళ్ళలేకపోవడానికి అడ్డంకులు చూస్తాం. అలాగే ప్రతి నెల ఒక 50,000 లక్ష మీకు ఖర్చు ఉంటే అది ఎలా పే చేయాలి, దానికి కావాల్సింది మనం ఎంత అనేది మాత్రమే మీరు ఫోకస్ చేయండి. మనకి అమ్మంది, మనకు ఒకటి కావాలి అంటే ఒక ఫుడ్ వండమన్నామో, ఒక కూర వండమన్నామో, మనకి ఇష్టమైనది ఏదో చేయమన్నాము, ఇంట్లో సరుకులు లేవు, ఏమీ లేవు. కానీ అమ్మని స్కూల్ నుంచి వచ్చే వరకు చేయమంటే మనం వెళ్ళి క్వశ్చన్ చేసినప్పుడు అమ్మ ఏమంటది, నీకెందుకురా, నువ్వు వెళ్ళు స్కూల్కి వెళ్ళు, నేను వచ్చేటప్పటికి నేను చేసి పెడతాను అంటది. మనం అడిగితే నాలుగు తిడుతుంది, అవునా? అలాగే పూర్తి అమ్మ చెప్పినప్పుడు అమ్మ మీద నమ్మకంతో మనం వెళ్ళిపోయి ఎలా అయితే వస్తామో, యూనివర్స్ అనే అమ్మకి అంటే భగవంతుడు అనే అమ్మ మనకి కావాల్సిన తల్లి తండ్రి దైవం అన్నీ భగవంతుడు మనకి కావాల్సిన సకల కాల సర్వావస్థలు ఏందో అన్నీ మనకు అందిస్తాడు అనే పూర్తి విశ్వాసంతో మనకి 1,00,000 రూపాయలు నాకు నీడుంది, 1,00,000 రూపాయలు నాకు వచ్చి ఇవి చెల్లిస్తున్నాను అనే ఉద్దేశంతో మనం ఏదైతే చేస్తామో ఖచ్చితంగా ఆ సంకల్పం నెరవేరుతుంది. కానీ మనం అది చేయకుండా ఎలా వస్తాయి అనే దాని మీదకి మనం ఫోకస్ చేస్తాం, అంతేనా కదా?
అంటే ఇది మీ ఇక్కడికి వెళ్ళి అంటే ఎలా వస్తుంది అని చెప్పి క్వశ్చన్ చేస్తాను. అలా క్వశ్చన్ చేయకూడదు, అమాయకంగా మనం చేయాలి. ఎప్పుడైతే ఇన్నోసెంట్ మైండ్తో ఈ టెక్నిక్ అప్లై చేస్తామో ఆటోమేటిక్గా మన బిల్స్ అన్నీ పే చేయగలుగుతాం. దానికి ఒక చిన్న పేపర్ తీసుకోండి. పేపర్ తీసుకొని మనకి ప్రతి దానికి లెక్క కావాలి. యూనివర్స్లో మనం ఖర్చు పెట్టే ప్రతి రూపాయికి లెక్క ఉండాలి. ఇప్పుడు మన బ్యాంక్కి వెళ్ళి ఏటీఎం కార్డు పెడితే మనకి డబ్బులు కావాలంటే మనకి ఎంతో నొక్కకుండా వస్తుందా?
అవును.
మనకి డబ్బులు అవసరం, కానీ ఎంత అవసరం ఎందుకు అవసరం అనేది ఎవ్వరూ కూడా నోట్ చేయరు. ఆ నోట్ చేసుకున్నప్పుడు మనకి సర్టెన్ పీరియడ్ తెలుస్తుంది. అది 50,000, లక్ష, 2 లక్షల, 3 లక్షల, లేకపోతే 10,000, మన సోపానుసతుని బట్టి మనకున్న పొజిషన్ బట్టి మనకి ఎంత డబ్బులు కావాలని ఫిగర్ తెలుస్తుంది.
అవును.
అప్పుడు మనకి ఆ బ్రెయిన్ కూడా నమ్ముద్ది అనమాట. ఓకే, మనకి ఇంత డబ్బులు అవసరమో ఈ డబ్బులు యూనివర్స్ మనకు అందిస్తుందని నమ్మాలంటే ఫస్ట్ మనకి ఫిగర్ తెలియాలి. ఆ పేపర్ మీద మనకి కరెంటుకి ఇంత, పాలకి ఇంత, రైస్కి ఇంత, మన స్కూల్ ఫీజుకి ఇంత, అంటే ప్రతి దానికి డబ్బుని మీరు రాయండి. మీకు నెలకి ఎంత అవసరమో లిస్ట్ అవుట్ రాయండి. సరుకులు మనం సరుకులకి వెళ్తే కూరగాయలకి తెచ్చుకోవడానికి, మన కిరాణా షాప్కి వెళ్తే సరుకుల్ని రాసుకుంటాం కదా, అలా మనం పేమెంట్ చేయాల్సిన ప్రతిదీ కూడా నోట్ చేసుకోండి.
అవును.
నోట్ చేసుకుని దాని పక్కన ఎంత అమౌంట్ అనేది రాయాలి. ఒక పేపర్ తీసుకొని ఆ పేపర్ మీద ఏం లేదు, నాకు ఎంత డబ్బు కావాలి అనేది తెలియాలంటే ఫస్ట్ మీకు ఎంత అవసరం అనేది రాసుకోవాలి. ఆ రాసుకుని దాని పక్కన అమౌంట్ వేయాలి. ఇప్పుడు రెంట్కి ఒక 20,000, కరెంట్ బిల్లుకి ఒక 500, ఏ దేనికి ఎంత బిల్లో పక్కన నోట్ చేయండి. ఈ డబ్బులు మన దగ్గర లేవు కదా, లేకపోయినా కూడా నా దగ్గర ఈ డబ్బు ఉన్నందుకు thank you money. ఆ పక్కన అంటే 3 కాలమ్స్ తీసుకుంటాం పేపర్ మీద, దాని మీద thank you money అని పెట్టుకోవాలి.
ఓకే.
అంటే ఇప్పుడు రెంట్ 20,000 అనుకో, నా దగ్గర రెంట్ 20,000 లేదు, కానీ నాకు 20,000 నేను కలిగి ఉన్నందుకు thank you. ఇది ఎప్పుడు చేయొచ్చు? 15వ తారీఖు నుంచి మనం ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవచ్చు ప్రతి నెల కూడా. ఇది చేసినప్పుడు నెలాఖరికి వెళ్ళేసరికి ఎప్పుడైతే ఈ పేమెంట్ చేసేస్తామో ఆ పేమెంట్ చేయంగానే thank you చెల్లించేశాను.
ఓకే.
అర్థమైందా?
ముందుగానే ప్రిపేర్ అవ్వాలి.
ముందుగానే ప్రిపేర్ అయిపోవాలి బ్రెయిన్కి. అప్పుడు అవన్నీ వేసినప్పుడు మనకు సర్టెన్ ఫిగర్ వస్తుంది ఎంత అనేది. విశ్వశక్తి యొక్క అనుగ్రహంతో నేను చెల్లించవలసిన బిల్లులన్నీ కూడా తక్షణమే చెల్లించేలా చేసిన విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలని కింద మెన్షన్ చేయాలి.
అంటే ఇప్పుడు మనం ఏం చేసినా విశ్వం తోడు ఖచ్చితంగా ఉంటుందంటారా?
100% ఉంటుంది.
ఓకే.
అంటే మనల్ని మనం నమ్ముకుంటే, మనలో ఉన్న విల్ పవర్ని మనం నమ్మితే మనకి అదే యూనివర్స్, అంటే ఈ చుట్టూ విశ్వమంతా కూడా నిండి ఉన్నది. ఆ యూనివర్స్లో మనం ఏదంటే ఇప్పుడు చూడండి, ఒకటి ఏదన్నా పాలు గట్టి కొట్టామనుకో రిటర్న్ వస్తుందా రాదా?
వస్తుంది.
మనం ఒక ఖాళీ ప్లేస్కి వెళ్ళి గట్టిగా అరిస్తే మళ్ళీ మన వాయిస్ రిపీట్ అవుతుంది కదా. అదేవిధంగా మనం ఏదనుకో నా వల్ల ఇది అవుతుంది అంటే ఖచ్చితంగా అవుతుంది. మనం అవ్వదు అంటే మనకు అది నెరవేరదు. ఇప్పుడు ఈ బిల్లులు ఎవరికైతే చెల్లించాలో ప్రతి నెల కూడా ఈ పేమెంట్స్ అన్నీ ఏవైతే ఉన్నాయో అవి రాసుకుని దాన్ని జిరాక్స్ తీసుకున్నా లేదంటే మీరు ఒక నోట్బుక్లో రాసుకున్నా సరిపోద్ది. అంటే మళ్ళీ పర్టికులర్గా చాలామంది ఏమంటారు, ఏ పేపర్ మీద రాయాలి, ఎక్కడ రాయాలి, ఎలా రాయాలి, ఒక బుక్లో రాయాలి అంటారు. ఏదైనా మీరు రఫ్ నోట్ బుక్ కానీ ఏదైనా ఒక బుక్ ఉంటే ఈ నెల నాకు ఖర్చులు ఎన్ని, ఆ ఖర్చులు రాసుకోవడం, దాని పక్కన thank you money అని రాయటం, చెల్లించిన తర్వాత నేను thank you చెల్లించేసాను అని రాయటం. ఇది చేయడం ఇది చాలా ఖర్చుతో కూడుకున్న పనా?
లేదు.
మనకేం ఖర్చు పెట్టక్కర్లేదు, ఏం చేయక్కర్లేదు.
అవును.
జస్ట్ మనం ఒక 10 నిమిషాలు కూర్చుని ఈ పనిని కంప్లీట్ చేసుకొని రోజుకొకసారి ఈ బిల్లుని చూసి నేను ఈ బిల్లులన్నీ కూడా చాలా సులభంగా సునాయాసంగా నేను సంతోషంగా చెల్లించేలా చేసిన విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు అని ప్రతిరోజు మనం మననం చేస్తూ ఉంటే మీకు ఆ పర్టికులర్ టైం వచ్చేసరికి మంత్ ఎండింగ్ నాటికి అవన్నీ కూడా చెల్లించేస్తారు. ఎలా చెల్లిస్తారు ఏంటి అంటే ఖచ్చితంగా మీకు ఆపర్చునిటీస్ వస్తాయి, ఆ వచ్చిన వాటి ద్వారానే చెల్లిస్తారు. బట్ ఎలా అనే ఫోకస్ చేసిన దానికంటే కూడా మనం చెల్లించేస్తే ఎంత సంతోషంగా ఉంటామో ఆ సంతోషాన్ని ఈ రోజు మనం వ్యక్తం చేస్తూ ఉండాలి. ఈ ప్రిన్సిపల్ ఎవరు మర్చిపోవద్దు.
ఓకే.
మనం పేమెంట్స్ చేసినప్పుడు ఏదైనా ఎవరికి డబ్బులు ఇవ్వాల్సిన ఇచ్చేసినప్పుడు ఎంత సంతోషంగా ఉంటామో ఆల్రెడీ అంత సంతోషంగా ప్రతి క్షణం అలా జీవిస్తూ ఉంటేనే అది నిజమవుతుంది.
మన మైండ్ని ముందే ప్రిపేర్ చేయాలంటారు.
రెండు ప్రిపేర్ చేసుకోవాలి. మనం అంతా కూడా బ్రెయిన్లోనే ఉంది. నేను ఏదైనా చేయగలను అంటే చేస్తాం, నేను చేయలేను అంటే చేయలేను.
చేయలేరు.
ఇదంతా కూడా మన బ్రెయిన్ సిస్టమ్ మీద ఆధారపడి ఉంటుంది. అందుకని మీరు ఏదైనా సరే పేమెంట్ చేయాలనుకున్నా, ఖర్చులు చెల్లించాలన్నా, అన్ఎక్స్పెక్టెడ్ ఇన్కమ్ ఏదైనా కావాలనుకున్నా, అనుకోని ఖర్చులు వచ్చినా కూడా ఈ విధంగా చేసి మీరు అందరూ కూడా మీరు అనుకున్న ప్రతి కోరికని అచీవ్ చేయండి.
Thanks Harini గారు, మాకు మా ప్రేక్షకులకు ఎన్నో విషయాలు మీరు చెప్పినందుకు.
Thank you అమ్మ.
ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, లైఫ్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా హరిణి గారితో కాంటాక్ట్ అవ్వాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఫిబ్రవరి 15 నుండి 28 days madam gratitude classes అనేవి స్టార్ట్ చేస్తున్నారు. ఒకవేళ మీరు ఆ క్లాస్లో జాయిన్ అవ్వాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి.